విశ్వ క్రీడా వేడుకలకు పారిస్ నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. సెన్ నదికి ఇరువైపులా ఒలింపిక్స్ జెండాలు, పారిస్ దేశ జాతీయ పతాకాలు రెపరెపలాడుతున్నాయి. భారత కాలమానం ప్రకారం ఈ రోజు రాత్రి 11 గంటలకు ప్రారంభమయ్యే ఈ విశ్వ వేడుకలకు ప్రపంచ నలుమూలల నుంచి పర్యాటకులు తరలివస్తున్నారు. ఒలింపిక్స్ వేడుకల్లో తొలిసారి స్టేడియం వెలుపల సెన్ నదిపై కూడా ఆరంభ వేడుకలు అబ్బురపరచనున్నాయి. వందేళ్ల తర్వాత ఈ మెగా ఈవెంట్ను నిర్వహిస్తున్న ప్యారిస్ మరో వందేళ్లు గుర్తుండేలా ఏర్పాటు చేసింది. 1,17,000 కోట్ల అంచనా వ్యయంతో ఈ క్రీడలను ప్యారిస్ నిర్వహిస్తోంది. సెన్ నదిపై 6 కిలోమీటర్ల మేర 205 దేశాల అథ్లెట్లతో ఆరంభ వేడుక సాగనుంది. ఒలింపిక్స్ పుట్టినిల్లు గ్రీస్ తొలుత ఈ క్రీడా వేడుకల్లో పాలు పంచుకోగా భారత్ 84వ దేశం, పారిస్ 205వ దేశంలో ఆరంభ వేడుకల్లో పాల్గొననుంది. ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా తమ దేశం తరపున కాకుండా వ్యక్తిగత హోదాలో బరిలోకి దిగుతున్న రష్యా, బెలారస్ ఆటగాళ్లు ఎవరూ పరేడ్లో పాల్గొనడం లేదు. మరోవైపు ఇందుకోసం ప్యారిస్ ప్రభుత్వం కనీవినీ ఎరగని భద్రతను కల్పించింది. ప్యారిస్తో పాటు చుట్టుపక్కల 150 కిలోమీటర్ల వరకు నో ఫ్లై జోన్గా నిర్ధారించి గగనతల ప్రయాణాలను నిషేధించింది. ఆరంభ వేడుకకు 3 కోట్ల 20 లక్షల మంది హాజరవుతారని భావిస్తున్నారు. నేటి నుంచి ఆగస్టు 11 వరకు జరిగే పోటీలను ప్రత్యక్షంగా 1,10,00,000 మంది వీక్షించే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు.